రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు వస్తాయన్నది ఊహించడం అంత ఈజీ కాదు. ఈరోజు శత్రువులే రేపు మిత్రులు కావచ్చు, రేపటి మిత్రులే ఈరోజు శత్రువులు కావచ్చు. పరిణామాలు ఎటువైపైనా మళ్ళొచ్చు, ఏదైనా జరగచ్చు. రాజకీయం అంటేనే రాజు పరిపాలించే ఒక ప్రక్రియ. ఆ రాజు ఎటువైపు అడుగులు వేస్తాడు, ఏం నిర్ణయాలు తీసుకుంటాడు అనేది ఎప్పుడు ఊహించలేం. అయితే andhra pradesh విషయానికి వస్తే andhra pradesh లో భిన్నమైన రాజకీయం కొనసాగుతుంది. ఒక వ్యక్తిని ఓడించడానికి అనేక పార్టీలు జతగట్టడం ఇది చాలా సర్వసాధారణంగా జరిగినట్టు అనిపించినా ఇక్కడ ఈయన బలం ఎంతటి స్థాయిలో ఉంటే ఆ ముగ్గురు జతగట్టారు అన్నది కూడా ఇప్పుడు ప్రజలు ఆలోచిస్తున్నారు. ysrcpparty అధికారంలోకి వచ్చిన 2019 నుంచి 2024 దాకా అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు సంక్షేమ పథకం అందించారు. 2,75,000 కోట్లు సంక్షేమ నిధులు కేటాయించి ఇచ్చిన ట్రాన్స్పరెన్సీతో పంచిన విధానానికి దేశవ్యాప్తంగా సల్యూట్ కొట్టారు. ఇక తాజాగా chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీకి సంబంధించిన వీళ్ళందరూ కూటమిగా అధికారంలో కొనసాగుతున్నారు. వీళ్లను దెబ్బకొట్టాలన్నా, వీళ్లకు సరైన ప్రతిపక్ష నేత నిరూపించుకోవాలన్నా రాబోయే కాలంలో మళ్ళీ ప్రభంజనం లాంటి విజయం వైఎస్ఆర్సీపీ పార్టీకి రావాల్సిందే, మళ్ళీ jagan గెలవాల్సిందే అంటున్నారు. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. Rahul Gandhi Congress party, YS Jagan YSRCP party అధినేత. అయితే కాంగ్రెస్ పార్టీ అలాగే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కూడా దగ్గరవుతున్నారా? ఆ పార్టీకి ఈ పార్టీ మద్దతు తెలుపనుందా? రాహుల్ గాంధీకి మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం దేనిక వేని సంగతి? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తుంది జోరుగా. కాంగ్రెస్ పార్టీని విభేదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసిన jagan ఇప్పటి వరకు ఆ పార్టీకి అంటి ముట్టనట్లు కనీసం దగ్గర కూడా ఎప్పుడు పోలేదు. అదే సమయంలో సిద్ధాంతపరంగా వ్యతిరేకమైన బీజేపీతో కొద్దో గొప్ప సన్నిహిత సంబంధాలు ముందుకు తీసుకొచ్చారు. అది రాష్ట్ర ప్రయోజనాల కోసమే. ఇప్పుడు రాహుల్ గాంధీతో జతకట్టాల్సిన అనివార్య పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏర్పడిందా? నిజంగా ఇది వాస్తవ రూపంలోకి దాల్చే అవకాశాలున్నాయా? మొదట ఈవీఎంలతో అనుమానం. ysrcpparty దారుణంగా ఓడిపోయింది. వైసీపీ ఓడిపోతుందని ఒక్క సర్వే కూడా చెప్పలేదు. ఎన్నికల ఫలితాల అనంతరం జరిగిన ఊహించని చక్రంలో వైసీపీ కొట్టుకుపోయింది. 175కు 175, why not 175 అనే నినాదంతో వచ్చిన జగన్కు 11 సీట్లు రావడం వెనుక ఆశ్చర్యం కాదు, అవాక్కయ్యారంతా. తెలుగుదేశం పార్టీ ఇంతటి ఘన విజయానికి కారణం కేవలం ఈవీఎంలేనని వైసీపీ మొదటి నుంచి అనుమానిస్తుంది. బలంగా చెప్పలేకపోయినప్పటికీ ఏదో తేడా జరిగింది, పెద్ద పెద్ద వాళ్ళున్న కూటమి ఏదో చేశారు అని jagan సైతం అన్నారు. దీనిపై గట్టి పోరాటమే చేసింది. ప్రత్యేకంగా డిపాజిట్లు కట్టి మరీ విచారణ కూడా కోరుతుంది. 1-2 సార్లు ఎన్నికల కమిషన్ ముందు కూడా హాజరయ్యారు వైసీపీ నాయకులు. ఈవీఎంలపై అనుమానాలు, పోలింగ్ నాడు ఈవీఎంలపై అనుమానాలు, పోలింగ్ నాడు సాయంత్రం వరకు ఓటర్లు బారులు తీరడం వంటివి వీటికి ఈసీ ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రి రోజా లాంటి వారైతే ఈవీఎంల వైపే తరచూ అనుమానాలు వ్యక్తం చేశారు. టీడీపీ కూటమి విజయాన్ని ఈవీఎంల విజయంగా అభివర్ణించారు. ఇక్కడ మరో ట్విస్ట్ ఏందయ్యా అంటే, ysrcpparty ఏదైతే మొదట్లో ఆరోపించిందో, ఏదైతే వాస్తవానికి చెప్పారో, ఇప్పుడు అదే గలం ysrcpparty ఎత్తిన గలమే దేశవ్యాప్తంగా ఉన్న ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అందుకుంది. స్వయంగా జాతీయ స్థాయిలో ఇప్పుడు ఇదే అంశంపై గలం ఎక్కుతున్నారు కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ. ఎలక్షన్ కమిషన్ సరైన చర్యలు తీసుకోవడం లేదని, తన అనుమానాలు అలాగే ఉన్నాయని ఆయన చెప్పారు. దేశవ్యాప్తంగా కొత్త కొత్త ఓటర్లు చేరిక, దాని వెనక కుట్రకోణం ఉందని మండిపడ్డారాయన. ఇదంతా నిరూపించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టంగా బల్లగుద్ది చెప్పారు రాహుల్ గాంధీ. దేశవ్యాప్తంగా ఎన్నికల నిర్వహణ తీరు అస్సలు బాగోలేదని ఉదాహరిస్తూ ఆయన చెప్పుకొచ్చారు. రాహుల్ గాంధీ పేల్చిన ఈ ఆటం బాంబు ఇప్పుడు పెను ప్రకంపనలు సృష్టిస్తుంది దేశవ్యాప్తంగా. 2024 సార్వత్రిక ఎన్నికల్లో చాలా రకాల తప్పిదాలు జరిగాయని, అనేక రకాల అనుమానాలు ఉన్నాయని రాహుల్ గాంధీ అన్నారు. అయితే సార్వత్రిక ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగాయి. తద్వారా andhra pradesh లో సైతం అక్రమాలు జరిగినట్లు రాహుల్ గాంధీ ఆరోపించారు. దీంతో వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు రాహుల్ గాంధీని సమర్థిస్తూ పోస్టులు పెడుతున్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీకి వైసీపీ దగ్గరవుతుందా అన్న అనుమానాలు కూడా బలంగా పెరుగుతున్నాయి. ఇక్కడ ఒక పెద్ద పెద్ద వాళ్ళతో పోరాటం చేసేటప్పుడు ఖచ్చితంగా నైపుణ్యం ఉన్న మరో ఇతరులతో జతగట్టడం అవసరమే. కానీ అది ఎంతవరకు అన్నది పెద్దలు ఆలోచించాలి. ప్రస్తుతం andhra pradesh లో ఎన్డీఏ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కూటమి బలంగా ఉంది. ఇండియా కూటమి కనీస ప్రాతినిధ్యం లేదు ఇక్కడ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కూటమిలో కూడా ప్రస్తుతం లేదు. ఒక విధంగా చెప్పాలంటే తటస్థ వైఖరితో ఉన్నారు. జాతీయ స్థాయిలో రెండు కూటమితో సంబంధం లేకున్నా టీడీపీతో పాటు జనసేనను మాత్రమే ప్రత్యర్థిగా భావిస్తూ jagan అడుగులేస్తున్నారు. ఇదే అసలు సిసలైన వ్యూహాత్మకమైన అడుగులు. ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా శత్రువు chandrababu. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ, బీజేపీకి సంబంధించిన వాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళకి అసలు ఓటు బ్యాంకే లేదు. ఓటు బ్యాంకు లేని వాళ్ళని తీసుకొచ్చి హైపు లేపడం, తద్వారా వాళ్ళకి బలం ఇచ్చినట్టే అవుతుందన్న jagan ఆలోచన ఇక్కడ కరెక్టే. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీతో జతగట్టే ఆస్కారం లేదు. కానీ విధానపరమైన ఆలోచనలలో, ఈవీఎంలలో గోల్మాలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడడంలో jagan ముందు వరుసలోనే ఉంటారు. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారిని త్వరలో కలవబోతున్నట్టు సమాచారం అందుతుంది. రాజకీయ పరిణామాలు ఎటువైపైనా దారితీయొచ్చు, ఏ సునామీ ఎటువైపైనా ఉండొచ్చు. కానీ అల్టిమేట్గా jagan మాత్రం ఒకటే ఆలోచిస్తున్నారు, ప్రజలకు ఉపయోగపడ్డ రోజున ఖచ్చితంగా మా మద్దతు ప్రజల ఎటువైపు ఉంటుందో అటే ఉంటుంది. రేపొద్దున కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉన్న ఆ పార్టీకి మద్దతుగా పార్టీ పరంగా ఉంటుందేమో కానీ వ్యక్తిగతంగా మాత్రం jagan అస్సలు మద్దతు ఇచ్చే పరిస్థితి ఉండదు అని చాలా సందర్భాల్లో చెప్పారు. ఇక్కడ jagan వర్షన్ చాలా క్లియర్. ఏపీలో ఎన్నికల్లో గెలుపోటముల మధ్య జరుగుతున్న యుద్ధం ఎవరెవరికి అంటే కేవలం అది టీడీపీ వైసీపీకి మాత్రమే, మరో ఇతరులకు అక్కడ ఛాన్సే లేదు, పొత్తులకు పోయే ఆలోచన కూడా లేనట్టే.
ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి 40% ఓటు బ్యాంకు కలిగిన లార్జెస్ట్ పార్టీగా ఈరోజు నిలబడింది. అంత ఈవీఎంలో గోల్మాల్ చేసిన 40% ఓటు బ్యాంకును ఎవ్వడూ టచ్ చేయలేకపోయాడు. అంటే 40% ఓటు బ్యాంకు ఎంత బలంగా ఉందో వైసీపీకి ఆలోచించాలి. ఇంత బలంగా వైసీపీ నిలబడ్డప్పుడు ఏ 1% ఏ 0.5% లేని పార్టీతో పొత్తులు పెట్టుకోవడం అంటే హాస్యాస్పదం కాదా? కాంగ్రెస్తో ఏం అవసరం ఉందని పొత్తులకు పోతారు? పోయి పోయి కాంగ్రెస్తో పొత్తులకు పోయి బీజేపీతో అంటగాని ప్రమాదం తెచ్చుకుంటారా? ఇంపాసిబుల్. jagan ఎప్పుడు కూడా వ్యూహాత్మకమైన అడుగులు వేయడంలోనే బాగుంటారు. ఏం జరిగినా ఏం చేసినా సింగిల్గానే అడుగులు వేస్తారు, సింగిల్గానే తాను నిర్ణయాలు తీసుకుంటారు. కాకపోతే జరుగుతున్న అన్యాయాలపై కాంతం బలంగా అందరి మాట వినిపించే పరిస్థితి ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈవీఎంలపై రాహుల్ గాంధీ మాట్లాడారో దీనికి jagan కూడా మద్దతు తెలుపుతాడు. ఎందుకంటే వాస్తవం జరిగింది కాబట్టి, అవాస్తవం కాదు మాట్లాడుకునేది, వాస్తవం కాబట్టి. ఈవీఎంలు గోల్మాల్ జరిగింది దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో చాలా చాలా దారుణంగా లెక్కలు బయటకు వచ్చాయి. అంతెందుకు, ఎన్నికల కమిషన్ ఈరోజు విడుదల చేసిన లెక్క ఓ మాదిరి, ఆ తర్వాత 10 రోజులకు ఆన్లైన్లో ఫీడ్ చేస్తూ డాటా పెట్టింది మరో మాదిరి. ఈవీఎంలకు సంబంధించి వీళ్ళు చేసిన కిందికి మీదికి అన్నీ కూడా చాలా సంస్థలు బయటపెట్టాయి కొద్ది రోజులకే. ఏదేమైనప్పటికీ కూడా విధానపరమైన నిర్ణయాల్లో మద్దతు ఉంటుందేమో కానీ ఒక్కటే ఈ పార్టీలో నడవడం అయితే కష్టమే.